అవని అయితే తులసికోట దగ్గరికి స్నానం చేసుకుని వస్తుంది. అలా పూజకి వస్తుంది. అక్కడ అంతకన్నా ముందు వాళ్ళ అత్తయ్య పూజ చేయలేదని చూసి, ఏంటి అత్తయ్య 5 గంటలకే లెగిస్తారు కదా అని చెప్పి అటుగా వచ్చిన బామ్మనైతే అడుగుతూ ఉంటుంది. అదే బామ్మ, అత్తయ్య ఏంటి లేచి ఇంకా పూజ చేయలేదు అని అంటే, ఇంట్లో ఎవరు ఏం చేస్తున్నారు, పడుకున్నారా లేచారా, అదేనా చూడడమే నా డ్యూటీ అయినా అని మూతి తిప్పుకొని వెళ్ళిపోతూ ఉంటుంది బామ్మ. అయినా అత్తయ్య 5 గంటలకే లేస్తారు కదా సరేలే అని చెప్పి అవని అయితే పూజ చేసుకుంటూ ఉంటుంది. అలా పూజ చేసుకుని పూజ కంప్లీట్ చేసి అత్తయ్యకి ఏమైందో కనుక్కుంటాను అని చెప్పి అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తూ ఉంటుంది. అలా పూజ కంప్లీట్ చేసి వాళ్ళ అత్తయ్య దగ్గరికి అయితే అవని వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్య అయితే తన రూమ్లో పడుకొని వాళ్ళ అత్తయ్య ఆడిన మాటలైతే తలుచుకుంటూ ఉంటుంది. అవని నువ్వు అనుకున్నంత మంచిదాయి కాదు, తను ఆస్తి కొట్టేయాలని చూస్తుంది, సగవాట మీ ఆయన రాశాడు అంటే అందులో అవని హస్తం లేకుండా పోదు అని చెప్పి వాళ్ళ అత్తయ్య అన్న మాటలు. ఇక అవని అయితే పల్లవితో చిల్లి గవ్వ కూడా నీకు ముట్టనివ్వను, అంతే ఈ ఆస్తి మొత్తాన్ని నా చేతుల్లో పెట్టుకుంటాను అనే మాట అవన్నీ వాళ్ళ అత్తయ్య తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అవని నేను ఎంత నమ్మాను కానీ అవని నన్ను ఎలా మోసం చేస్తుందా అని అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో అవని వాళ్ళ అత్తయ్యని లేపడానికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని అయితే పిలుస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అత్తయ్య అయితే ఏం మాట్లాడకుండా అలా ఉంటుంది. ఇక ఏంటి అత్తయ్య ఇంకా లేలేదు అని చెప్పి అవని అయితే వాళ్ళ అత్తయ్యని లేపడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. అలా లేపడానికి ట్రై చేస్తున్న అవని అయితే ఇలా చూస్తూ ఎదురుగా ఉన్న మిర్రర్లో వాళ్ళ అత్తయ్య లేచి లేగడం మెలకువగానే ఉండి పలకలేదని చెప్పి అర్థం చేసుకుంటూ ఉంటుంది. సరే అత్తయ్య మీరు నన్ను క్షమించండి, గాజులు నేను మీకు చెప్పకుండా ఇచ్చాను, అది నా పొరపాటే అని చెప్పి సారీ చెప్పి అవని అయితే చాలా ఫీల్ అవుతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఫీల్ అవుతూ వెళ్ళిపోతూ అవని అయితే చేసిన తప్పుని వాళ్ళ అత్తయ్యకి అయితే చెప్తూ ఉంటుంది. సారీ అత్తయ్య, ఇలాంటి పని ఎప్పుడూ చేయను, మంచి పనే కదని ఎవరికి చెప్పకుండా ఇచ్చాను, నన్ను క్షమించండి అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అదంతా రాజేంద్ర ప్రసాద్ అయితే బయట నుండి చూసి గమనిస్తూ ఉంటాడు అవని చేసినదంతా.